హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే ఈద్ ముబారక్. ఈరోజైతే రంజాన్ కదా, రంజాన్ స్పెషల్గా అయితే మేము సేమియా చేస్తున్నా. కొబ్బరి పొడి, ఎండు ద్రాక్ష, బాదం, కాజు పౌడర్, విలాచీలు దంచుకున్నవి, ఈ సేమియా ఒక బౌల్, ఇవి పాలు,
నీకు పొట్టి పిల్ల పొట్టి పిల్ల పొట్టి
నెయ్యి. నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత అందులో కాజు బాదం వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఎండు గ్రేప్స్ వేసుకున్నాను, ఎండు ద్రాక్ష వేసుకున్నాను. ఆ తర్వాత అవి కూడా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత సేమియా తీసుకున్నాను.
ఇప్పుడు సేమియా,
సేమియా కూడా నెయ్యిలో బాగా వేయించుకోవాలి.
ఇందులో కొంచెం కొబ్బరి పొడి కూడా.
తర్వాత నేను కొంచెం కొబ్బరి పొడి కూడా వేయించుకున్నాను నెయ్యిలోనే. అది కొబ్బరి అయితే తురిమాను. ఇంకా పాలు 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 కూడా పోసాను. ఒక రెండు బౌళ్ళ చక్కెర వేసాను. స్వీట్ ఎక్కువ ఉంటేనే కదా బాగా మంచిగా తినబుద్ధి అవుతుంది. స్వీట్ అంటే చాలా ఇష్టం.
దానికి పెట్టు.
పాలు అయితే వేడవుతున్నవి. సేమియా కూడా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. విలాచీలు ఒక నాలుగు తీసుకొని దంచుకున్నాను మెత్తగా.
బోటు పెట్టవా?
కొబ్బరి పొడి కూడా మెత్తగా దంచుకున్నాను. కొబ్బరి పొడి కూడా నెయ్యిలో వేయించుకొని అక్కడ బాండీలో పెట్టాను. ఇంకా పాలు వేడవుతున్నవి, బాగా వేడైనవి.
నా పాలైతే బాగా.
సేమియా కూడా నెయ్యిలో వేయించి పెట్టుకున్నాను కదా, సేమియా వేసాను. సేమియా వేసిన తర్వాత మళ్ళీ డ్రై ఫ్రూట్స్ వేస్తాను. కాసేపు అయిన తర్వాత సేమియా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు విలాచీ పౌడర్ విలాచీ పౌడర్ కొంచెం కొబ్బరి పొడి, ఇవి రెండు వేసుకొని కలుపుకున్నా. కలుపుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసి కూడా కలిపాను. ఇంకా సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఎలా ఉందో నేనైతే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. నెయ్యి స్మెల్, విలాచీ స్మెల్ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఈరోజు రంజాన్ కదా, రంజాన్ అనేసి సేమియా చేశాను. మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సేమియా అయితే చాలా టేస్టీగా ఉంది. Thank you.